M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గంలో అంగన్వాడీలు తమ కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, అలాగే గ్రాట్యుటీ వంటి తమ న్యాయమైన డిమాండ్లను తీర్చాలని 16వ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద నుంచి ర్యాలీగా టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు కార్యాలయానికి చేరుకుని తమ సమస్యను పరిష్కరించాలని వినతి పత్రం ఇచ్చారు. అంగన్వాడీలకు తమ పార్టీ తరపున పూర్తి సంఘీభావం ప్రకటించారు. అంగన్వాడీలు, హెల్పర్లు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న నిరవధిక సమ్మె 16వ రోజుకు చేరుకుంది. గత 15 రోజులుగా వైసీపీ ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లు తీర్చాలంటూ వినూత్న పద్ధతిలో నిరసన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీలు తమ నిరసనలో భాగంగా 16వ రోజు అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కార్యాలయాల ముట్టడి నిర్వహించారు. అలాగే ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇచ్చి తమ నిరసన వ్యక్తం చేశారు. MANDAPETA లో ర్యాలీగా MANDAPETA టీడీపీ కార్యాలయానికి చేరుకున్న అంగన్వాడీలు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుకు వినతి పత్రం అందజేసి తమ సమస్యల్ని విన్నవించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల వారిని ఉద్దేశించి మాట్లాడుతూ అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు ఇప్పటికే తాను సంఘీభావం ప్రకటించానన్నారు. మీ న్యాయమైన డిమాండ్లు రాబోయే టీడీపీ జనసేన ప్రభుత్వం తప్పకుండా తీరుస్తుందన్నారు. మీరు చేస్తున్న న్యాయమైన పోరాటంలో ఎవరికైనా ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఎదురైతే అధైర్యపడొద్దని, ప్రతిపక్ష పార్టీలుగా తమతో పాటు జనసేన పార్టీ అండగా ఉంటాయని వారికి భరోసా కల్పించారు.
AP Anganwadi workers helpers union జిందాబాద్. AP Anganwadi workers and helpers union పోరాడతాం, పోరాడతాం, మా సమస్యలు తీరేంత వరకు, మా సమస్యలు తీరేంత వరకు, ముఖ్యమంత్రి గారికి సమస్య హామీలు నెరవేర్చేంత వరకు, ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన హామీ.
ఆయన ఎక్కడా కూడా సిగ్గుపట్టలేదు, ఎక్కడా సిగ్గుపట్టలేదు. ఖచ్చితంగా అప్పుడు తర్వాత తాళాల బద్దలు కొట్టడం అనేది ఎక్కడా అది వినలేదు, అసలు ఆలోచనే రాదు ఎవరికి కూడా. అటువంటిది ఆ తప్పుడు ఆలోచనలు కూడా ఆయన కలిగి మరి ఈవేళ ఇంత ఇబ్బంది పెట్టి మిమ్మల్ని అందరినీ రోడ్డు మీద 17వ రోజు వేళ 16వ రోజు 16 రోజుల నుంచి మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెడతా మరి ఇంత ఇబ్బంది పెడుతున్నారంటే చాలా దారుణం. పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున మీకు సంఘీభావం మరలా ప్రకటిస్తున్నాం. ఏది ఏమైనా ఈ యొక్క పోరాటంలో ఎవరికైనా ఇబ్బంది జరిగితే 2 నెలలు ఇబ్బంది తప్పదు కాబట్టి ఇబ్బంది జరిగితే మళ్ళీ వెంటనే వాళ్ళని మళ్ళీ మరి యథాపరిస్థితుల్లోకి, అంటే ఎవరైతే ఏ ఉద్యోగం చేసినా అదే రకంగా చేయించే బాధ్యత నాది. అదే రకంగా రేపు మన కొత్త ప్రభుత్వం రాగానే ఈ లోపల తీరితే నాకైతే నమ్మకం లేదు తీరుస్తారని, కానీ తీర్చాలని చెప్పి ఆశిద్దాం. ఎప్పుడు కూడా మనం ఆశాజీవులం, ముందు అవుద్దని ఆశిద్దాం. ఖచ్చితంగా మాత్రం ఎలక్షన్ అవగానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి చేత న్యాయం చేయించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలమ్మా.
అదేవిధంగా ఒకవేళ తీరకపోయినా మీ ఉద్యోగాలు మీకు ఇచ్చేటువంటి బాధ్యత నాదని బాధ్యత వహిస్తూ, అదేవిధంగా మీకు 2 సార్లు మద్దతు ఇచ్చాను, ఇంకెప్పుడు మద్దతు ఇస్తూనే ఉంటాను, మీ వెంట నేనున్నానని చెప్పిన మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మరలా కరతాళ ధ్వనుల ద్వారా గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం.
మనం వచ్చింది కూడా ఈ ప్రాజెక్టులోనే, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మనం అందరం కూడా వచ్చాం. కపిలేశ్వరం, రాయవరం ఇవన్నీ కూడా 6 ప్రాజెక్టులు మనం ఈ ప్రభుత్వ హయాంలో వచ్చాం. తిరిగి మళ్ళీ ఈ ప్రభుత్వ హయాంలో మనం జీతాలు పెంచుకుంటామని ఆశతో మేమైతే ఉన్నాం. కాబట్టి మనం తిరిగి మళ్ళీ ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళి మన ప్రభుత్వంలోనే మనం మళ్ళీ జీతాలు పెంచుకోవాలని ఆశిద్దాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.